విజయనగరం పట్టణంలో చైన్ కు పాల్పడిన నిందితుడిని ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్ట్ చేసి అతని వద్ద నుండి చోరీ చేసిన చైన స్కూటీని రికవరీ చేసినట్లుగా వన్ టౌన్ సిఐ బి వెంకట్రావు మే ఇరవై రెండున తెలిపారు ఇక వివరాల్లోకి వెళ్తే విజయనగరం పట్టణం కొత్త ఆగ్రహారం ఆంజనేయ స్వామి గుడి వద్ద గాజుల రేగ వెళ్లేందుకు అరబిందులో పనిచేస్తూ గాజుల రేగలో నివాసం ఉంటున్న షణ్ముఖ వెంకటేష్ అనే వ్యక్తి మే ఇరవై ఒకటిన ఆటో కోసం వేచి ఉండగా ఒక వ్యక్తి సూట్ అరిటెక్ ఒక వ్యక్తి స్కూటీపై వచ్చి తాను కూడా గాజుల రేగ వైపు వెళ్తున్నానని లిఫ్ట్ ఇస్తామని చెప్పడంతో షణ్ముఖ వెంకటేష్ అతని స్కూటీ ఎక్కగా మార్గమధ్యంలో మాటలు పెట్టి అతని మెడలోని చైను దొంగలించాడు ఈ విషయాన్ని తర్వాత గుర్తించిన షణ్ముఖ వెంకటేష్ వన్ టౌన్ పిఎస్ లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు అన్నప్పుడు గుడి గుడి దగ్గర వెళ్తే దాన్ని ఎక్కి గాడాన్ ఇంటికి వెళ్దాం వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తుండగా ఒక రెడ్ కలర్ టీషర్ట్ వేసుకొని ఆ బండి స్కూటీ మీద ఒక అబ్బాయి వచ్చి లిప్ ఆపి రండి అటే వెళ్తున్నాను అని చెప్పి అన్నాడు ఈ లోపు మాటల్లో పెట్టి ఇటువంటి చూస్తే ఎవరు లేని టైంలో ఈ ఎవరైతే ఇప్పుడు మనం ఫిర్యాదు చేశారు కేష్ అనుముఖ వెంకటేష్ ఇతని మెడలో ఉన్నటువంటి చైన్ సుమారు ముప్పో ఉంటుంది చైన్ తెంపుకొని పోయాడు వెంటనే మనకి అతను ఇన్ఫామ్ చేయడం జరిగింది పోలీస్ స్టేషన్కి వచ్చాక అతను ఇచ్చిన ఫిర్యాదుని తీసుకొని మా క్రైమ్ ఎస్ఐ గారు తారక తారకేశ్వరరావు రిజిస్టర్ కేసు రిజిస్టర్ చేసి ఆయన ఆయన టీం అచ్చరాజు శ్రీనివాసు గౌరీశంకరు శంకర్ శివా వీళ్ళందరూ కలిసి ఇమ్మీడియట్గా ఈ బండిని ట్రేస్ చేసి ఆ ముద్దాయిని పట్టుకునే క్రమంలో ఈరోజు ఎన్సిఎస్ థియేటర్ దగ్గరలో ఈ ముద్దాయి ధనాలి యేసు సన్ ఆఫ్ లేట్ రాముడు లంకాపట్నం ఆయన్ని బండితో పాటు అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి ఇంటాక్ట్ ఈ చైన్ని రికవర్ కూడా చేయడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ని పంపిస్తున్నాం సో దయచేసి ఎవరైనా ఎర్లీ మార్నింగ్ కానీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత కానీ ఎవరైనా బండ్ల మీద లిఫ్ట్ ఇస్తామన్నా ఏదన్నా అలాంటి డబ్బులు కొంచెం ఎందుకైనా మంచిది బండి నెంబరు ఒకవేళ ఆటో అయితే ఆటో నెంబరు రికార్డు చేసుకుంటే మనకి చాలా వరకు ఉపయోగపడుతుంది అలా కాకుండా అయితే మీరు వాళ్ళు మీరు బండి ఎక్కి దింపేస్తారు కదా టౌన్లోనే కదా అనుకుంటే కాదు కొంతమంది బ్యాడ్ హ్యాడ్స్ ఉన్నారు వాళ్ళు ఈ రాత్రిపూట ఒంటి గంట తర్వాత ఎర్లీ అవర్స్లోనూ తిరుగుతున్నారు సో వీళ్ళు అక్కడక్కడ మనకి సెల్ లాక్ వెళ్ళడం ఇలాంటి కూడా సంఘటనలు జరుగుతున్నాయి మనం పట్టుకొని చాలా మందిని అరెస్ట్ చేయడం కూడా మీ అందరికీ తెలిసిందే కాబట్టి దయచేసి నైట్ బ ట్రైన్కి వచ్చిన వాడు కానీ లేదా దేనికైనా వచ్చిన వాళ్ళు ఏదో ఆ టైంలో ఎవరైనా వెళ్తుంటే ఆపి ఎక్కేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని ఆస్తు ఎక్కేస్తే మాత్రం ఒక్కోసారి కొంతమంది వ్యక్తుల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఎక్కాల్సి వచ్చింది అని అంటే ఖచ్చితంగా బండి నెంబరు ఆటో నెంబరు రికార్డు చేసుకోండి లేదన్నప్పుడు ఎక్కపోవడం మంచిది సో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఈ ముద్దాయిని ఇమ్మీడియట్గా కొన్ని గంటల్లోనే పట్టుకున్న పట్టుకున్నందుకు నా మా పై అధికారులు అందరూ కూడా ఎస్ఐ గారిని వాళ్ళ టీంని అభినందించడం జరిగింది